Welcome to T R nine T V. నేను భాగ్యశ్రీ. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం తాడూరు గ్రామంలో పంచాయతీరాజ్ ఎన్నికల జోరు ప్రారంభమైంది. TRS పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దిగనున్న నర్రా ఇంద్ర గ్రామంలో ఎలాంటి సమస్యలున్నాయి, వాటి అభివృద్ధికి ఎలాంటి కార్యక్రమాలు చేస్తారో వారిని అడిగి తెలుసుకుందాం. తాడూరు గ్రామ TRS సర్పంచ్ అభ్యర్థి నర్రా ఇంద్రతో TR nine TV ప్రతినిధి పరశురాం ముఖాముఖి.
ఈరోజు సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం నుండి తాడూరు గ్రామంలో TRS పార్టీ నుండి బరిలోకి దిగనున్న మన డైనమిక్ లీడర్ ఉపేందర్ రెడ్డి గారిని, అతను ఎన్నికల్లో ఎలక్ట్ అయితే గ్రామాన్ని ఏ మేరకు అభివృద్ధి చేస్తాడు, అదేవిధంగా గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి, ఒకసారి అతని మాటల్లోనే విందాం. చెప్పండి ఉపేందర్ రెడ్డి గారు.
ఈరోజు నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేను TRS పార్టీకి అనుకూలంగా ఉంటూ కార్యక సామాన్య కార్యకర్తగా పనిచేసుకుంటూ వస్తున్నాను. ఈరోజు పార్టీ నన్ను గుర్తించి ఈ యొక్క తాడూరి గ్రామములో సర్పంచ్ అభ్యర్థిగా నన్ను బరిలోకి నిలవమని ఆదేశాలు జారీ చేయడమైనది. ఇందులో భాగంగా నేను తాడూరు గ్రామం నుంచి వెళ్ళి బరిలో నిలవబోతున్నాను. ఒక్కటే, నేను ఈరోజు ఈ యొక్కటువంటి ఈ తాడూరు గ్రామము గత ఇరవై సంవత్సరాల నుండి కూడా ఎలాంటి అభివృద్ధికి నోచుకోక పూర్తిగా ఈ అందవికారమైనటువంటి రోడ్లతోటి దీన దుస్థితిలో ఉన్నది. కాబట్టి ఇటువంటి విలేజ్ని ఒక మార్పు ద్వారా, ఒక నా నా శక్తి ద్వారా ప్రభుత్వాన్ని అండతోటి ఒక మార్పు తీసుకొద్దామన్న ఆలోచనతోటి నేను ఈ బరిలో నిలుస్తున్నాను. ఇప్పుడే నేను ఊరులో ప్రతి వార్డు వార్డు తిరుక్కుంటూ ఎనిమిదో వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే చాలా దీనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. వీరికి తక్షణ సహాయంగానే నేను రోడ్లు కానీ, డ్రై డ్రై సైడ్ డ్రైన్లు కానీ, మళ్ళీ పోతే ఇతరత్ర ఏంటంటే ఇప్పుడు హౌసింగ్ పర్పస్లో కానీ పూర్తిగా వ్యవస్థ చాలా దీనమైన పరిస్థితిలో ఉన్నది. తక్షణ సహాయమే వీళ్ళకు నేను హౌసింగు లోన్ ద్వారా, హౌసింగ్ ద్వారా, హౌసింగ్ బోర్డు ద్వారా వీళ్ళకు ఇండ్లు శాంక్షన్ చేయించడానికి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నా అని చెప్పని నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రెండవది సైడ్ డ్రైన్స్, సీసీ రోడ్స్ కానీ అన్నీ అందవికారంగా ఉన్నాయి. వాటిని కూడా డెవలప్ చేస్తా అని చెప్పని ఈ మీ టీవీ ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. ఒకటి, గత పాలకు గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి నోసుకొని గ్రామం ఇది. ఎప్పుడో పూర్వీకులు కట్టినటువంటి గ్రామ పంచాయతీల పాలన జరుగుతున్నది. ఈరోజు ఈ IT రంగము కానీ యూత్ కానీ ఇంత స్పీడ్గా మూవ్ అయ్యే రోజుల్లో కూడా కనీసం చిన్న గ్రంథాలయాన్ని కూడా నోచుకోలేని పరిస్థితిలో ఈ గ్రామం ఉన్నది. కాబట్టి నేను యూత్కు కూడా గ్రంథాలయం కానీ, ఇదే విధంగా గ్రామానికి గ్రామ పంచాయతీ, అదేవిధంగా డ్వాక్రా మహిళలకు కనీసం ఎక్కడన్నా పోయి మీటింగ్ పెట్టుకుందామంటే ఇళ్ళల్లో పోయితే వాళ్ళకు ఏ ఇంట్లో పోదాము ఏ ఇంట్లో పోవద్దు అనేటువంటి చాలా బాధలో ఉన్నారు. కాబట్టి డ్వాక్రా గ్రూప్ గ్రూప్ మహిళలు కూడా ప్రత్యేకించి తొందర అతి త్వరలోనే వాళ్ళకు ఒక మహిళా బిల్డింగ్ కూడా శాంక్షన్ చేస్తా అని చెప్పని నేను ఈ ఈ టీవీ ద్వారా తాడూరు గ్రామ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఒంటరి మహిళలు ఉన్నా కూడా వాళ్ళకు పింఛన్ కానీ, మరి అదేవిధంగా యాభై ఏడు సంవత్సరాలు నిండినటువంటి వృద్ధులకు పింఛను, అదేవిధంగా ప్రతి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఈ గ్రామ ప్రజలకు అందేటట్టు నేను వీళ్ళకు ఎల్లవేళలా సహాయపడుకుంటూ ఈ గ్రామంలో ఉంటా అని చెప్పని ఈ టీవీ ద్వారా నేను తాడూరు గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి కులము అంటే గొల్ల కావచ్చు, కుర్మ కావచ్చు, అందులో పోతే రెడ్డి కావచ్చు, లేకపోతే మాల కావచ్చు, మాది కావచ్చు, కులాలకు అతీతంగా ఏ రోజు కూడా కులాలకు అతీతంగా వండుకుంటూ ఏ రోజు కూడా వాళ్లకు ఏ పాప తిన్నా ఎలాంటి ఇబ్బంది జరిగినా వాళ్ళెంబడి నేను ఉండి వాళ్ళను ఒక వాళ్ళ కుటుంబ సభ్యునిగా వండుకుంటూ వాళ్ళకు మంచి పాలన అందిస్తాననేటువంటి ఆశాభావం నేను ఈ టీవీ ద్వారా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఈ తాడూరు గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఎలా ఉన్నాయి?
సమస్య ఫస్ట్ తాగునీటి సమస్య ఉన్నది. సో ఆ తర్వాత డ్రైనేజ్ సమస్య ఉన్నది. తర్వాత వీళ్ళకు తాగునీటి సమస్య అంటే మిషన్ భగీరథ ఉన్నది. సో ఒక మెయిన్ లైన్ కనుక ఏదైనా ప్రాబ్లం అయ్యి కనుక ఏదైనా జరిగినట్టయితే ఇక్కడ వాటర్కు చాలా ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉన్నది. కాబట్టి ఇక్కడ ఏదైతే మోటార్లు ఇంతకుముందు సింగిల్ ఫేజ్ మోటార్లు పెట్టిండ్రు వాళ్ళు, గత పోయిన పాలకులు పెట్టిండ్రు, పెట్టి ఏం చేసిండ్రు, అవి ఖరాబ్ అయినాయి అని చెప్పి తీసుకుపోయిండ్రు. మళ్ళీ తీసుకొచ్చి రిపేర్ చేసి దించిన పాపన పోలే, అది ఖరాబ్ అయితే అక్కనే పడేసిండ్రు, ఇంకోటి తీసిండ్రు, అది అట్లనే పడేసిండ్రు. ఇప్పుడు ఓపెన్గా బోర్లు ఏవైతే ఉన్నాయో అందులో వాటర్ సమస్య రాకుండా తక్షణమే మోటార్లు ఫిట్ చేసి ఎక్కడైతే ఏ ఏ ఏరియాలో అయితే మినీ ట్యాంక్స్ అవసరం ఉంటాయో ఆ మినీ ట్యాంక్స్ను చేపించుకుంటూ, అదేవిధంగా ఏ ఏరియాలో అయితే ఏ వార్డులో అయితే వాటర్ అవసరం ఉంటుంది, అవసరము ఉన్న చోట ఏ వార్డులో అవసరం ఉంటే ఆ వార్డులో మినీ ట్యాంకులు కట్టి వాళ్లకు ఈ డ్రైనే ఈ సై వాటర్ రాని రోజు నాడు ఆ ట్యాంకు ద్వారా యూజ్ చేసుకునేటట్టు వాళ్ళకి ఫెసిలిటీ కల్పిస్తా అని చెప్పని మీ టీవీ ద్వారా నేను వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ఎస్సీ కాలనీలు అనేవి రెండు ఉన్నాయి ఇక్కడ. ఇది ఏమో పాత కాలనీ అని కొత్త కాలనీ అని ఉన్నది. అందులో కూడా ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. సైడ్ డ్రైన్ కానీ సీసీ కానీ. రేపు నేను ఎలక్ట్ అయిన తర్వాత వాళ్ళకి అలాంటి సమస్య లేకుండా సైడ్ డ్రైన్ కానీ సీసీ రోడ్డు కానీ వేయించదా వేయించుతా అని చెప్పని ఈ టీవీ ద్వారా నేను వాళ్ళకు నా తాడూరు గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు నేను తెలియజేస్తాను. ఇంకొకటి మెయిన్ సమస్య ఏమున్నదంటే తాడూరు గ్రామంలో పోచమ్మ టెంపుల్ నుండి ప్రైమరీ స్కూల్ వరకు దాన్ని డబులు సీసీ రోడ్ చేయాలి. అది మెయిన్ రోడ్ అది. ఎందుకంటే లింక్ ఆఫ్ the Bandaram నుంచి వచ్చి లింక్ అక్కడికే ఆఫ్ చేసిండ్రు. ఏది బీటీ రోడ్డు అంకిటిపల్లి నుంచి వచ్చి అక్కడికే ఆఫ్ చేసిండ్రు. ఇటు చేర్యాల నుంచి వచ్చి పోచమ్మ టెంపుల్ వరకు వచ్చి ఆఫ్ చేసిండ్రు. కాబట్టి ఈ లింకప్ కలిపి దానికి ఒక సైడ్ సైడ్ నుంచి సైడ్ డ్రైన్ కనుక పెద్దగా తీసుకొచ్చినట్టయితే ఈ ఊరుకు మెయిన్ సమస్య అనేది తీరుతుందని చెప్పని నేను ఈ టీవీ ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఏ రోజైనా కూడా ఈరోజు నేను సామాన్యంగా సామాన్య మనిషి నుంచి సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. ఈరోజు నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ తాడూరు గ్రామ ప్రజలకు ఏ అవసరం ఉన్నా ఎలాంటి ప్రాబ్లము రాకుండా నా వంతు స్వయంగా కృషిగా నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రజలకు సేవ చేసుకుంటూ వస్తున్నా. ఈరోజు అదృష్టవశాత్తు నాకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ నా ప్రజలకు సేవ చేస్తాననేటువంటి ఉద్దేశంతో నేను ఈ సర్పంచ్ బరిలోకి రావడం జరిగింది. నా ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ఏ రోజు కూడా వాళ్లకు కష్టం వస్తే నాకు కష్టం వచ్చింది అన్నట్టుగా వండుకుంటూ వాళ్ళకు సేవ చేస్తా అని చెప్పని మీ టీవీ ద్వారా తాడూరు గ్రామ ప్రజలకు నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇంకొకటి కూడా నేను చూసినప్పటి నుంచి కూడా తాడూరు అనేది అభివృద్ధి నోచుకోలేదు. నేను రేపు ఎలక్ట్ అయినాక తాడూరుని అభివృద్ధి పథంలో తీసుకుపోతుంటే చూసి ప్రజలు అబ్బా ఇట్లా చేస్తాడా అని మేము అనుకోలేదు. ఇటువంటి పాలన అందించినటువంటి మా నాయకునికి రేపు కూడా మేము అండదండలుగా ఉంటామని చెప్పని వాళ్ళ మనసులు మన్ననలు పొందుతానని చెప్పని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. నేను ఇంతకుముందు కూడా నేను తాడూరు గ్రామానికి ఎన్నో రకాలటువంటి సేవలు చేసినటువంటి పరిస్థితి. అందులోనే తాడూరులో ప్రైమరీ స్కూలే ఉండేది అప్పుడు. నేను ఈ స్కూలు నుంచి ఫోర్త్ వరకు ఇక్కడ ఉన్నది, ఫిఫ్త్ వరకు ఉన్నది. ఫిఫ్త్ నుంచి వెళ్ళి సిక్స్త్కు మేము మర్ముచాలకు పోయేవాళ్ళం ఇక్కడి నుంచి పిల్లలు. నేను కూడా పోయినాను. ఈ పరిస్థితి తప్పాలని చెప్పని పెద్ద ఆలోచన విధానంతో నేను దీన్ని ఎట్లయితే బాగుంటుందన్న ఆలోచనతోటి ఆ రోజుల్లో కూడా నేను తాడూరికి హై స్కూల్ కావాలని చెప్పని ఒక రోజు మేము కలెక్టర్ ఆఫీస్కి పోవడం జరిగింది. అక్కడ అవునండి మీకు కూడా దూరం ఉన్నది కదా, మీకు కూడా శాంక్షన్ ఉంటే బాగుండు అని చెప్పి అనేటువంటి అక్కడ కూడా ఆఫీసర్స్ చెప్పిండ్రు. ఆ దాంతో బైబర్కేషన్ చేయించాలన్న ఆలోచనతోటి హై స్కూల్ కూడా బైబర్కేషన్ చేయించడం జరిగింది. అందులో భాగంగా స్కూల్ రూములు లేకుంటే కూడా నేను ఏ పదవి లేని రోజు కూడా లేకున్నా కూడా నేను ఈ ఊరి నుంచి వెళ్ళి ఒక మెం హెడ్ మాస్టర్ను తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి పోయి, అప్పుడు కలెక్టర్ శివశంకర్ గారు ఉండేది, నేను మేఘమాల మేడం అని ఇక్కడ విద్యా ఉపాధ్యాయురాలు హెడ్ మాస్టర్గా ఉండేది, వీళ్ళిద్దరిని తీసుకొని పోయి నేను కలెక్టర్ ఆఫీస్కి పోతే నన్ను మర్రగొట్టిండ్రు. ఎందుకంటే సార్ లేడు వెళ్ళిపో మీరు తర్వాత రాండి అని చెప్పంటే కూడా మేము మొండి పట్టుతో ఆడు ఉన్నట్టు ఉండి మేము వాళ్ళ శివశంకర్ గారి భార్యను మాట్లా భార్యతో మాట్లాడి, మా మేడం మా పరిస్థితిలో ఉన్నది దుర్భర స్థితి, మాకు వరంగల్ జిల్లాలో లాస్ట్ బార్డర్లో ఉన్నాం మేము అని చెప్పి అన్నట్టే అని అడిగితే మా సార్ను మీ దగ్గర తోలుతా అని చెప్పని పాపం ఆమె ఇప్పుడు కూర్చున్నదో నిలబడదో కానీ ఆమె తక్షణమే మా ఊరికి కలెక్టర్ గారిని అప్పుడు ఆ రోజుల్లో దోలిచ్చింది. సార్ వచ్చి మా పరిస్థితి చూసి పది లక్షల యాభై వేల రూపాయల బిల్డింగులు నాలుగు బిల్డింగులు శాంక్షన్ చేసిండు హై స్కూల్కు. ఆ రోజుల్లో కూడా నేను ఆ శాంక్షన్ తీసుకొచ్చినాక అప్పుడు ఆ రూములు కట్టిన కట్టినాకే మన పిల్లలు ఇక్కడ హై స్కూలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో రేపు రాబోయే రోజుల్లో కూడా ఆ హై స్కూల్ కూడా ఇప్పుడు నేను స్కూల్కు కట్టించి ఇడిచిపెట్టిన తప్ప మళ్ళీ ఏ పాలకుడు కూడా కనీసం దానికి ఒక బౌండరీకి దాన్ని ఒక ఫరారు కూడా పెడదామనే ఆలోచన కూడా ఏ నాయకునికి రాలేదు. ఇప్పుడు నా ఆధ్వర్యంలోనే ఈ హై స్కూల్ కూడా చుట్టూ పరారు కూడా పెట్టి ఒక గేటు పెట్టినట్టయితే అందులోకి ఎలాంటి వ్యక్తులు పోకుండా ఉంటుందని చెప్పని నేను ఆశాభావి ఆశిస్తూ నేను అది పని చేస్తా అని చెప్పని మీ టీవీ ద్వారా నేను తాడూరు ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి స్థానిక శాసనసభ్యులు ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారికి మరియు సిద్దిపేట ముద్దుబిడ్డ మాజీ సా మంత్రివర్యులు శాసనసభ్యులు సిద్దిపేట శాసనసభ్యులు శ్రీ తన్నీరు హరీశ్రావు గారికి మరియు ఈ యొక్క TRS పార్టీ ఈ తాడూరి గ్రామ శాఖ అధ్యక్షులకు మరియు గ్రామ ప్రజలకు కుల పెద్దలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క తాడూరి గ్రామ అభివృద్ధి కొరకు నా భార్యను శ్రీమతి నర్రా ఇందిరా గారిని అత్యధిక మెజారిటీతోటి గెలిపించాలని నా తాడూరి అక్క చెల్లెళ్లను అన్నదమ్ములను అందరినీ అందరినీ నా
నమస్కారం పెట్టండి లాస్ట్.
అందరినీ నా హృదయపూర్వకంగా కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైతన్నకు బ్రహ్మాస్త్రం స్పైరన్ పంప్. మీ గృహ, వ్యవసాయ, పారిశ్రామిక నీటి అవసరాలకు Spiron pumps V three, V four, V six submersible పంపులు మరియు ఓపెన్ వెల్ సబ్మెర్సిబుల్స్ లో లభ్యం.